క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందామండి. ఒక్క మాటను దేవుని యొక్క వాక్యమును జ్ఞాపకం చేసుకుందాము. ఈరోజు బాదం చెట్టు గురించి మనం ధ్యానం చేసుకుందామండి. బాదం చెట్టు మరి సిరియా దేశంలో అధికంగా కనపడుతూ ఉంటుందని మనకి తెలియబడతా ఉంది. మరియు ఈ యొక్క బాదం చెట్టు 15 అడుగుల నుంచి 30 అడుగుల వరకు మరి ఎత్తు పెరుగుతూ ఉందని కలిగి ఉంటుందని మనకు వాక్యము చెబుతా ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, శీతాకాలంలో దీని ఆకులన్నీ కూడా రాలిపోతాయి. తర్వాత మరియు మరి హఠాత్తుగా మరి రాలిపోయిన పిమ్మట పూలు పూయటము, కాయలు రావటం జరుగుతూ ఉంటుంది. అయితే కొద్ది దినముల తర్వాత ఫలభరితంగా అంతా కూడా చెట్టు అంతా కూడా పూలు మరి పూతతోటి మరి కనపడతా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి సిరియా దేశస్తులకు ఈ యొక్క బాదం కాయలంటే చాలా ఇష్టం. మనం కూడా మరి బాదం కాయలంటే పిల్లలు అందరూ కూడా మనం కూడా తింటూ ఉంటాము. మరియు ఆదికాండము 43వ అధ్యాయము 11వ వచనంలో, నిర్గమకాండము 25వ అధ్యాయము 33వ వచనంలో, సంఖ్యాకాండము 17వ అధ్యాయము 6వ వచనంలో, యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 11లో బాదమును మరి గురించి చెబుతా ఉంది. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరియు చూసినట్లయితే ఆదికాండం 12:5లో కూడా ఈ యొక్క బాదం వృక్షం గురించి తెలియబడతా ఉంది. బాదం వృక్షము మరి బాదం చెట్టు, బాదం యొక్క మరి కొమ్మలు కనపడతా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క చెట్టు ఎలాగా ఒకసారి ఆకులన్నీ పోయిన తర్వాత పుష్పించటం ప్రారంభం అవుతూ ఉంటుందో, ఫలభరితంగా కనపడతా ఉండదో, విశ్వాస జీవితం కూడా అలాగనే మరి దేవుని యొక్క నీడలో ఉండాలని బాదం యొక్క చెట్టు చెబుతా ఉన్నది. మరియు బాదం యొక్క మరి ఆ యొక్క కొమ్మని లేకుంటే మరి అహరోను చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క కర్ర బాదం కర్ర, అది చిగురించింది దేవుని యొక్క సన్నిధిలో ఉంచబడినప్పుడు. మరియు చూసినట్లయితే మరి బాదం చెట్టు యేసుక్రీస్తు వారిని పోలి ఉన్నది.
మరియు చూసినట్లయితే ఈ యొక్క బాదం చెట్టు యొక్క ఆకులు పూతలు వాటిని మరి ఆనాడు సొలొమోను చక్రవర్తి యెరూషలేము యొక్క దేవాలయము ఆ యొక్క మరి ద్వారబంధుల మీద మరియు తలుపుల మీద చెక్కించినట్టుగా ఆ యొక్క మందిరపు ఆ మరి కట్టడాల్లో ఈ యొక్క బాదం యొక్క ఆకులు పూతలు మరి వేసినట్టుగా మరి వేయించినట్టుగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఫలభరితంగా ఉండాలని దేవుని యొక్క ఆశ అన్నది, దేవుని యొక్క చిత్తము ఫలభరితం అంటే. అయితే బాదం చెట్టు తినటానికి ఉపయోగపడిద్ది కాయలు, మరియు దాని క్రింద కూర్చొని సేద తీర్చుకోవటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మరి అది ఎత్తుగా మరి పెరుగుతున్నట్టుగా కనపడతా ఉంది. మనం ఈనాడు చూసినట్లయితే అక్కడక్కడ మనకు కూడా బాదం చెట్లు కనపడతా ఉంటాయి. దాని ఆకులు, దాని యొక్క పూత, దాని యొక్క కాయలు ఆకర్షణీయంగా కనపడతా ఉంటాయి. ఆకులు పచ్చంగా ఉండి మరి కాయలు ఎర్రగా కనపడతా ఉంటాయి. పూత మరి తెల్లగా కనపడతా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మానవుని యొక్క జీవితం కూడా ఇలాగనే ఎదుగుతూ ఉండాలి. బాదం యొక్క చెట్టు వలె ఎదుగుతూ ఉండాలి. బాదం యొక్క చెట్టు మరి ఆశీర్వాదానికి మరి మూలముగా కనపడతా ఉంది. దేవుడి యొక్క బాదం చెట్టును దాని యొక్క పూతను మానవుని యొక్క వెంట్రుకలతోటి పోలుస్తూ ఉన్నాడు. బాదం యొక్క మరి పూతలు ఎలా ఉంటాయి అంటే ఒకటి వాక్యానికి సాదృశ్యంగా ఉంటుంది. మరి ఒకటి చూసినట్లయితే వృద్ధుని యొక్క తల వెంట్రుకల వలె ఉంటాయనని వాక్యం చెబుతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు ప్రతి వారం కూడా నీవు ప్రతి కుటుంబము బాదం చెట్టు వలె దేవుని యొక్క చేతిలో ఉంచబడాలి, ఉండాలి. అప్పుడే నువ్వు ఆశీర్వాదకరంగా మారిపోతావు, ఆకర్షణీయంగా మారిపోతావు. బాదం చెట్టు ఎలాగా ఎదుగుతూ ఉందో, 30 అడుగుల వరకు పెరుగుతూ ఉందో, నీవు కూడా దేవుని సన్నిధిలో మరి విశ్వాసములో ప్రార్థనలో అలాగా ఎదుగుతూ ఉండాలని దేవుని యొక్క ఇష్టమైన, దేవుని యొక్క చిత్తమైనది. బాదం చెట్టు మనకి నేర్పుతా ఉంది మన యొక్క జీవితం ఎలా ఉండాలి, విశ్వాస జీవితం ఎలా ఉండాలని. మరి నీవు బాదం చెట్టు వలె ఉండటానికి సిద్ధపడతావా? ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని చెట్లను వృక్షాలను దేవుడు చేశాడు.
కానీ ఈ యొక్క బాదం చెట్టు మనిషిని సూచిస్తా, మనిషి యొక్క విశ్వాసంను సూచిస్తూ ఉంది. బాదము చెట్టు యేసుక్రీస్తు వారిని సూచిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరం కూడా ఆయన పోలి మనము కూడా నడుచుకునే వారముగా ఉండాలి. ఎందుకనగా ఆయన యొక్క పిల్లలమ్మ మనం. అనేక కొన్ని మందిరాల్లో మరి చూసినట్లయితే ఆ యొక్క గడప కమ్మీలకును మరియు తలుపులకి చూసినట్లయితే ఈ యొక్క బాదం పూలు ఆకులు చెక్కబడతా ఉన్నాయి. బాదం చెట్టు ఆశీర్వాదానికి, ఎదుగుదలకు, విశ్వాసానికి సూచనగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు మరి ఎలాగా దేవుని సన్నిధిలో ఎదుగుతా ఉన్నా? నువ్వు దేవుని చిత్తంలో ఉన్నావా? దేవుని యొక్క సన్నిధిలో నీ కుటుంబం ఉన్నదా? దేవుని యొక్క మరి వెలుగులో నీ యొక్క జీవితాన్ని సరిచూసుకొని ఉంటూ ఉన్నావా? దేవుని యొక్క చేతిలో ఉంటే ఫలభరితంగా నువ్వు మార్చబడతావు. కనుక ఈ యొక్క చెట్టును నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆరోను చేతిలో ఉన్నటువంటి కర్ర ఎలా చిగురించిందో దేవుని చేతిలో మనము కూడా ఉన్నట్లయితే మనము కూడా జీవితము చిగురించినట్లుగా దేవుడు మరి చేస్తాడు. దేవుని యొక్క చేతిలో నువ్వు ఉండకపోతే నువ్వు చిగురించలేవు. నీకు చిగురు పుట్టాలంటే దేవుని యొక్క చేతిలో ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు కనపడాలి. ప్రియ దేవుని బిడ్డారా, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాదం చెట్టు వలె నీవు దేవుని చేతిలో ఉండాలి. దేవుని చేతిలో నీ జీవితం ఉన్నట్లయితే ఫలభరితంగా నువ్వు మార్చబడతావు, ఆకర్షణీయంగా మార్చబడతావు, దేవుని పోలి నువ్వు నడుచుకుంటావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని పోలికలోకి నువ్వు మార్చబడతావు. కాబట్టి ఈ లైవ్ వీక్షిస్తున్నట్టు ప్రతి ఒక్కరు కూడా బాదం చెట్టును జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఇదిగో నాయన, ఆ యొక్క మోషే కర్ర ఎలా చిగురించిందో నీ సన్నిధిలో ఉన్నప్పుడు ఎండిపోయినటువంటి కర్ర, కానీ అది ఇప్పుడు కూడా మందసంలో దాచబడి ఉన్నది. కనుక నా జీవితం కూడా పరలోకానికి ఎత్తబడే వరకు కూడా నేను ఇక్కడ చిగురించబడాలి. నా మోడుబారినటువంటి జీవితం, నా సమస్యలతోటి, మరి నేను నా యొక్క పొరపాటుల వల్ల నేను చిగురించలేకపోతున్నానేమో. కనుక నీ యొక్క చిత్తములో నీ కృపతోటి నా మీద దయ ఉంచి నన్ను చిగురింప చేయమనని ఈ క్షణమందు దేవుణ్ణి అడుగు. ఎందుకనగా బాదం చెట్టు ఎంతో అందంగా కనపడతా ఉంటుంది, గుబురుగా ఉండిద్ది, దాని నీడను కూర్చోవచ్చు. ప్రియా దేవుని బిడ్డారా, ఈనాడు నీ వలన మరి దేవునికి మరి మహిమ కలుగుతా ఉన్నదా? నీ వలన అనేక మందికి వాక్యము చెబుతూ ఉన్నావా? ప్రియా దేవుని బిడ్డారా, ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క మహిమలోకి చేర్చబడాలని అంటే నీవు ఈనాడు బాదం చెట్టు వలె మరి ఫలభరితంగా మారాలి. దేవుడు మీకు విశ్వాస జీవితం, ప్రార్థన జీవితంను దేవుడు ఫలభరితంగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.